మీరు యేసు ప్రభుని నమ్ముకున్నారు. అన్య సాంప్రదాయాలు, అన్య గుడిలోనికి వెళ్ళి భోజనాలు చేయొచ్చా? చేయొచ్చా? చేయకూడదు. కానీ కొన్ని బోధలు ఉన్నాయి, కొన్ని బోధలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళన్నా ప్రార్థన చేసుకుని తినేయచ్చు. ఇలాంటి బోధలు ఉన్నాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన చేసుకొని స్వాహ చేయొచ్చు. అలాంటి బోధల్లోనికి ఒకవేళ మనం నమ్మి వెళ్ళిపోయి ఆ గుళ్ళోకి ఎక్కడికి వెళ్ళి భోజనం చేస్తున్నాం. భోజనం చేసినప్పుడు నీ మన చర్చికి వస్తున్న ఒక వ్యక్తి, అప్పుడప్పుడే యేసు ప్రభుని నమ్ముకుంటున్న వ్యక్తి నిన్ను ఆ గుళ్ళో చూశాడు చూశాడు చూసినప్పుడు వీడు ఏమనుకుంటాడు? ఇది పెద్ద పొరపాటు ఇంకా అదేమో అయితే తినొచ్చు అని చెప్పి నీ పక్కన వచ్చి కూర్చుంటాడు. బైబిల్లో రాసిన మాట ఏంటో తెలుసా? నీ జ్ఞానాన్ని బట్టి నీ సహోదరుడు నశించిపోతున్నాడు అని రాశాడు. నీకున్న మిడిమిడి జ్ఞానం బట్టి, నీకున్న తెలివి తక్కువతనాన్ని బట్టి ఏ సహోదరుడు కోసమైతే ప్రభు చనిపోయాడో, ఏ వ్యక్తి కోసమైతే ప్రభు మరణం అనుభవించాడో, నీ తెలివి తక్కువతనం వలన అతన్ని నువ్వే దేనికి దగ్గర చేస్తున్నావు? నరకానికి దగ్గర చేస్తున్నావు అని రాస్తుంది. అందుకే మనం భోజనం చేసినా, పానము చేసిన, మంచినీళ్ళు తాగినా దేవునికి మహిమ రావాలి.